రవ్వ పులిహోర. ఈరోజు వీడియో రవ్వ పులిహోర అండి. దీన్నే పులిహోర పిండి అని కూడా అంటారు. ఇది బియ్యపు రవ్వతో చేస్తామండి. ఈ బియ్యపు రవ్వ అన్నది ఇప్పుడు మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. రవ్వ పులిహోర ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ రవ్వ పులిహోర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మన nimmakaya Pulihora లాగా ఉండదు టేస్ట్. అదే స్టైల్లో చేసినా కూడా ఈ రవ్వతో చేయటం వల్ల ఒక రకమైన యూనిక్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ రవ్వ పులిహోరని ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. రవ్వ పులిహోర చేయటానికి కావలసిన వస్తువులు: రవ్వ, ఇది బియ్యపు రవ్వ అండి. బియ్యపు రవ్వ ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ కావాలి. నిమ్మకాయలు, తాలింపుకి పచ్చిపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, మీకు కావాలంటే జీడిపప్పు కూడా వాడుకోవచ్చు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఇంగువ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లము, నూనె. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోండి.
ఇందులో జీలకర్ర కొలిచి పెట్టుకున్న నీళ్లు వేసుకోండి.
రవ్వ పులిహోరకి కావాల్సిన వస్తువులు చూపించేటప్పుడు ఉప్పు చూపించలేదండి. ఇప్పుడు ఇందులో డైరెక్ట్గా ఉప్పు వేసేస్తున్నాను. ఇది నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను. మీకు ఏ ఉప్పు అలవాటు ఉంటే ఆ ఉప్పు వేసుకోవచ్చు. ఈ ఉప్పు వేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేయండి. ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనము ఇందులో రవ్వ వేసి కలబెట్టాలి. ఇలా సన్నగా రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. దీని మీద మూత పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టిద్దాము. లో ఫ్లేమ్లో ఒక్క విజిల్ చాలండి. ఈ లోపల మనము ఈ నిమ్మకాయల్ని రసం తీసుకుందాము. లెమన్ జ్యూస్ తీసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇందాక మనం రవ్వలో ఎసట్లో కూడా కొంచెం ఉప్పు వేసాం కదా, ఈ నిమ్మరసంలో కొంచెం ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకుందాము. ఇది కరివేపాకు కూడా మనం తాలింపులో వేస్తే బాగుంటుందండి. కుక్కరు ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకుందాము. కుక్కర్ చల్లారే లోపల మనము పులిహోరలోకి తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా అందులో వేరుశనగలు వేసుకోండి. వేరుశనగలు కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చిపప్పు, మినప్పప్పు వేసి వేయించండి. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి తర్వాత పసుపు. మనం ఇందాక రవ్వ వేయించేటప్పుడు ఎసట్లో కొంచెం పసుపు వేసామండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటే చాలు. ఇవన్నీ వేసిన తర్వాత తాలింపు చక్కగా దోరగా వేయించండి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి. తాలింపు దోరగా వేగిందండి. ఇదిగోండి, ఈ రవ్వ చక్కగా పొడిపిల్లాడిపోతూ ఉన్నది కదా. ఒకవేళ ఎక్కడైనా కొంచెం గడ్డలు గడ్డలు ఉంటే కనుక వాటిల్ని మీరు గరిటెతో ఇలా ప్రెస్ చేస్తే విడిలిపోతాయి. ఈ రవ్వ చూసారు కదా, పొడి పిల్లాడితే ఎలా ఉందో ఇలా పొడి పిల్లాడుతూ ఉండాలి. ఇప్పుడు ఈ రవ్వని మనం ఈ తాలింపులో వేసుకుని చక్కగా కలుపుకోవాలి. మీరు ఈ Pulihora ఇలాంటివి కలిపేటప్పుడు మీరు చెయ్యి తగలకుండా కనుక ఈ Pulihora కలిపితే ఎక్కువసేపు నిలవ ఉంటుందండి. అంటే ట్రెడిషనల్గా మన వాళ్ళు ఈ Pulihora అది కలిపేటప్పుడు ఇలా చేతులతో కలుపుతారు కదా, ఇలా చేతులతో కలపకుండా మనం గరిటెతోనే కలిపితే కనుక ఎక్కువసేపు నిలవ ఉంటుంది. ఇప్పుడు మనం నేను nimmakaya Pulihora డెఫినెట్గా 24 అవర్స్ పాటు రూమ్ టెంపరేచర్లో నిలవ ఉంటుందండి. ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు అలాంటప్పుడు ఇలాంటి nimmakaya Pulihora లాంటిది తీసుకెళ్తే బాగుంటుంది. రవ్వతో చేసిన దాన్ని పులిహోర పిండి అంటారు. చేసిన పులిహోర వేరే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది పులిహోర చేసినట్టు, నిమ్మకాయ పులిహోర చేసినట్టు ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అవసరమైన దానికన్నా కొంచెం పులుపు ఎక్కువ ఉండేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఒక 1 or 2 hours తర్వాత ఆ పులుపు తగ్గుతుంది. ఇదిగోనండి, nimmakaya Pulihora pindi రెడీ అయిపోయింది. దీన్నే రవ్వ పులిహోర అని అంటారు కొంతమంది, కొంతమంది పులిహోర పిండి అంటారు. అదండి.
చూసారుగా కలర్ఫుల్గా ఎలా ఉందో. ఒక్కసారి ఉప్పు అది టేస్ట్ చేసి ఉప్పు అది సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మీరు చెయ్యి పెట్టకుండా కలిపితే కనుక 30 అవర్స్ పాటు ఇది రూమ్ టెంపరేచర్లోనే ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ బియ్యపు రవ్వ ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.